ప్రైవేట్, కార్పొరేట్ హాస్పిటల్స్లో ఫీజుల దోపిడీని అరికట్టాలి అని, ప్రభుత్వ హాస్పిటల్స్ని బలోపేతం చేయాలి అని కోరుతూ ప్రగతిశీల యువజన సంఘం PYL, ప్రగతిశీల మహిళా సంఘం POW రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం తలపెట్టింది. అందులో భాగంగా PYL, POW జిల్లా కమిటీల ఆధ్వర్యంలో ఖమ్మం DMHO కార్యాలయం ఎదుట ఆందోళన నిర్వహించారు. అనంతరం DMHOకి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా POW Telangana రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ శిరోమణి, PYL జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్వి రాకేష్ మాట్లాడారు. జిల్లా ప్రధాన ప్రభుత్వ హాస్పిటళ్లన్నీ ఆధునిక వైద్య పరికరాలతో, సూపర్ స్పెషాలిటీలతో వైద్య సేవలు అందించాలి అని వారు డిమాండ్ చేశారు. లేని ఎడల పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తామని వారు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో PYL జిల్లా సహాయ కార్యదర్శి భరత్, POW జిల్లా ప్రధాన అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు గోకినపల్లి లలిత, ఆవుల మంగతాయి, ఉపాధ్యక్షురాలు టి ఝాన్సీ, సహాయ కార్యదర్శి శోభ, నాయకులు లక్ష్మణ్, అరుణ్, సరోజిని, నరసమ్మ, ప్రమీల, చైతన్య, స్వాతి, అనిత, అలివేలు, రమేష్, వెంకటేష్, రామారావు, కనకరాజు, ప్రమోద్ తదితరులు పాల్గొన్నారు.
హాస్పిటల్స్ ఇదే అదునుగా చేసుకొని పేదోడిని పీల్చి పిప్పి చేస్తున్న పరిస్థితి ఉంది. టెస్ట్ల పేరుతోని, మెడిసిన్స్ పేరుతోని, బెడ్ ఛార్జీల పేరుతోని, ఇతర ఛార్జీల పేరుతోని ప్రైవేట్ ప్రైవేట్ హాస్పిటల్స్ పేదోడిని ఇంకా పేదోడిగా మారుస్తున్న పరిస్థితిలో ప్రగతిశీల యువజన సంఘంగా, ప్రగతిశీల మహిళా సంఘంగా గత రెండు నెలలుగా ప్రగతి సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రభుత్వ హాస్పిటల్స్ను బలోపేతం చేయాలని, ప్రైవేట్ హాస్పిటల్ దోపిడీని అరికట్టాలని చెప్పేసి పిలుపు మేరకు ఖమ్మం జిల్లాలో ఉన్న ప్రభుత్వ హాస్పిటల్స్ను, ప్రైవేట్ హాస్పిటల్స్ను సర్వే చేయడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వ హాస్పిటల్స్లో సరిపడా డాక్టర్స్ లేక, సరిపడా సిబ్బంది లేక, అలానే హాస్పిటల్లో సరిపడా బెడ్స్ లేక, కనీస వసతులు లేక అనేక మంది పేదలు ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. ఒకప్పటికి ఇప్పటికి హాస్పిటల్ మారిన మాట వాస్తవే, కానీ ఇప్పుడున్న పరిస్థితులకు అనుకూలంగా ప్రభుత్వ హాస్పిటల్ను అభివృద్ధి చేయడంలో ఈ రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా విఫలమైనాయి. మన ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నా కానీ ఖమ్మం జిల్లా కేంద్రంలో ఉన్న ప్రభుత్వ ప్రధాన హాస్పిటల్ కనీస సౌకర్యాలు లేక, కనీస కనీసమైన డాక్టర్స్, ఇతర పోస్టులు లేక అనేక మంది పేదలు ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ముగ్గురు మంత్రులైనా స్పందించి ఖమ్మం జిల్లాకు ఒక ఆధునికమైన హాస్పిటల్స్ అన్ని పరికరాలతోని పేదోడికి పేదోడికి ఏ రోగం వచ్చినా కానీ ప్రభుత్వ హాస్పిటల్ మెట్లెక్కే విధంగా ఈ ప్రభుత్వ హాస్పిటల్స్ బలోపేతం చేయాలని, అలానే అనేక మంది పేదలు ప్రభుత్వ హాస్పిటల్ సరైన వైద్యం అందక ప్రైవేట్ హాస్పిటల్ పోతున్న పరిస్థితి ఉంది. ప్రైవేట్ హాస్పిటల్లో కూడా ఏదైనా పేదోడు పరిస్థితి బాగాలేక జబ్బు చేసి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళు ఆ పేదలని పీల్చి పిప్పి చేస్తున్న పరిస్థితి ఉంది. దీన్ని కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని ఏదైతే ప్రైవేట్ హాస్పిటల్ జరుగుతున్న దోపిడీ ఉందో దీన్ని అరికట్టాలని, అలానే పేదలకు మెరుగైన వైద్య సేవలు అందించడం కోసం ప్రభుత్వ హాస్పిటల్ను బలోపేతం చేయాలని, అలానే హాస్పిటల్స్ను ఏర్పాటు చేయాలి. ఆధునిక పరి పరికరాలతో మల్టీ మల్టీపర్పస్ హాస్పిటల్ను బలోపేతం చేయాలి ప్రభుత్వ హాస్పిటల్స్ ను బలోపేతం చేయాలి.
హాస్పిటల్లో వారం రోజులు ఉండాలంటే చాలా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది ఇవాళ ఖమ్మం ప్రభుత్వ ఆసుపత్రిలో. ఎందుకనంటే ఇవాళ అక్కడ వాటర్ సౌకర్యం లేక, బాత్రూమ్స్ సరిగా లేక, అట్లనే బెడ్లు కానీ మెడిసిన్ కూడా సరిగా అందక బయట తెచ్చుకునే పరిస్థితి ఉన్నది. వీటిని వెంటనే పరిష్కరించాలి. అట్లనే పేషెంట్లకి భోజనం సౌకర్యం కూడా సరిగా లేదు. వాళ్ళకి నాణ్యమైన భోజనం పెట్టాలని చెప్పేసి మేము అనేక సార్లు డిఎంఎన్హెచ్ఓని కలవడం జరిగింది. అట్లే సూపరింటెండెంట్ గారిని కూడా కలవడం జరిగింది. కొన్ని సమస్యలు పరిష్కారం అయినా కూడా ఇంకా చాలా సమస్యలు అట్లాగే ఉన్నాయి. అందుకనే ఈ తక్షణమే పరిష్కారం చేయాలని పిహెచ్సిలలో కూడా కొన్ని హాస్పిటల్లో డాక్టర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి, ఏఎన్ఎం పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అట్లనే ఇవాళ
ఖాళీగా ఉన్న వైద్య సిబ్బంది పోస్టులను భర్తీ చేయాలి. ఖాళీగా ఉన్న వైద్య సిబ్బంది పోస్టులను బలోపేతం చేయాలి. ప్రభుత్వ హాస్పిటల్స్ ను బలోపేతం చేయాలి. ప్రభుత్వ హాస్పిటల్స్ ను సిగ్గు సిగ్గు హాస్పిటల్ మొత్తం ఖరాబ్ అవుతున్నా పట్టించుకోకపోవడం, సిగ్గు సిగ్గు ప్రభుత్వ హాస్పిటల్ మొత్తం నాశనం అవుతున్నా పట్టించుకోకపోవడం. బలోపేతం చేయాలి ప్రభుత్వ హాస్పిటల్స్ ను, బలోపేతం చేయాలి ప్రభుత్వ హాస్పిటల్స్ ను. అరికట్టాలి ప్రైవేట్ హాస్పిటల్ జరుగుతున్న ఫీజుల దోపిడీని, అరికట్టాలి మెడికల్ మాఫియాను, అరికట్టాలి మెడికల్ మాఫియాను. అందించాలి పేద ప్రజలకు మెరుగైన వైద్య సేవలు, అందించాలి పేద ప్రజలకు ప్రభుత్వ హాస్పిటల్లో మెరుగైన వైద్య సేవలు, అందించాలి ప్రభుత్వ హాస్పిటల్లో పేదలకు మెరుగైన వైద్య సేవలు. వర్ధిల్లాలి ప్రగతిశీల యువజన సంఘం, ప్రగతిశీల మహిళా సంఘం. అందించాలి ప్రభుత్వ హాస్పిటల్లో పేదలకు మెరుగైన వైద్య సేవలు, అందించాలి ప్రభుత్వ హాస్పిటల్లో పేదలకు మెరుగైన వైద్య సేవలు. అరికట్టాలి ప్రైవేట్ హాస్పిటల్ జరుగుతున్న దోపిడీలను, అరికట్టాలి ప్రైవేట్ హాస్పిటల్లో ఫీజుల దోపిడీలను, అరికట్టాలి ప్రైవేట్ హాస్పిటల్ జరుగుతున్న ఫీజుల దోపిడీలను. బలోపేతం చేయాలి ప్రభుత్వ హాస్పిటల్స్ ను, బలోపేతం చేయాలి ప్రభుత్వ హాస్పిటల్స్ ను. వర్ధిల్లాలి ప్రగతిశీల యువజన సంఘం, ప్రగతిశీల మహిళా సంఘం. బలోపేతం చేయాలి ప్రభుత్వ హాస్పిటల్స్ ను, బలోపేతం చేయాలి ప్రభుత్వ హాస్పిటల్స్ ను. వర్ధిల్లాలి ప్రగతిశీల మహిళా సంఘం, వర్ధిల్లాలి ప్రగతిశీల యువజన సంఘం. ఏర్పాటు చేయాలి ఖమ్మం జిల్లాకు మల్టీ స్పెషలిస్ట్ హాస్పిటల్స్ ను ఏర్పాటు చేయాలి. ఆధునిక పరి పరికరాలతో మల్టీ మల్టీపర్పస్ హాస్పిటల్ను ఏర్పాటు చేయాలి. జిల్లా కేంద్రంలో ఆధునిక మల్టీపర్పస్ హాస్పిటల్ను బలోపేతం చేయాలి.
అధికారులకు మెమోరాండం ఇచ్చేటప్పుడు కానీ, పిహెచ్సిలకు పోయినప్పుడు కానీ ఈ సమస్యలు తక్షణం ఉన్నటువంటి సమస్యల్ని మనం వెలికి తీసి చెప్పాము. ప్రతి అంటే చిన్న చిన్న బా బాత్రూమ్ సమస్య కానీ, అక్కడ వాటర్ సమస్య కానీ, చిన్న చిన్న సమస్యలు కూడా మన గవర్నమెంట్ హాస్పిటల్లో పరిష్కారం వెంటనే చేయలేనటువంటి దుస్థితి కనిపిస్తా ఉంది. ఇంకా సరి అయినటువంటి బెడ్ వసతులు కానీ, డాక్టర్స్ కానీ, ఏఎన్ఎంస్ కానీ లేనటువంటి పరిస్థితి ఉంది. గత కొన్ని సంవత్సరాలుగా POW, PYL రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తా ఉన్నాం. కానీ ఎప్పుడు కూడా మనము ఆందోళన చేసినప్పుడే పరిష్కారం చేస్తామని చెప్పేసి హామీలు ఇస్తున్నారు. కానీ ఆ హామీలను ఏమీ నెరవేరినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఇవాళ మనం గవర్నమెంట్ హాస్పిటల్లో సరి అయినటువంటి వసతులు లేకపోవడం వల్లనే ప్రైవేట్ హాస్పిటల్కి మనం వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడతా ఉంది. ఎందుకంటే సరి అయినటువంటి వసతులు లేవు.